అందరికీ నమస్కారం అండి. Jai guru datta S V S ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చందమామ కథల్లో కోతి నీతి అని మరో చక్కని చందమామ కథ నుండి విందాం. బ్రహ్మదత్తుడు కాశీనగరాన్ని పాలించే కాలంలో ఒకప్పుడు బోధిసత్వుడు కపిరూపంగా జన్మించి హిమాలయ పర్వతాల మీద ఒక వృక్షం పైన నివాసం చేస్తూ ఉండేవాడు. పుట్టుక చేత వానరమే అయినప్పటికీ నరులలో కనబడని మంచి గుణాలు, చక్కటి నడవడిక ఆ వానరంలో కనిపిస్తూ వచ్చాయి. ఆ వానరం చాలా ఉత్తమమైనది. ఏమంటే అరణ్యంలో ఉండే సమస్తమైన జంతుజాలము తమ తమ కష్టసుఖాలు వలపోసుకోవడం కోసం, సలహాలు పొందడం కోసం ఆ మహాకవిని ఆశ్రయించేవి. నిజానికి ఆ మహాకవి బోధలు విన్న తర్వాత వన్యమృగాలు తమ క్రూర స్వభావం మానుకుని సాధువులై తరించాయి కూడా. అంతేకాదు, అవి ఉదయాన్నే పోయి గంగానదిలో స్నానం చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క తీయని ఫలం తెచ్చి మహాకపికి గురుదక్షిణగా అర్పిస్తూ ఉండేవి. అడవి జంతువులన్నింటికీ ఆ మహాకపి అండగా ఉంటున్న సమయాన్న ఒకనాడు ఆ కపి చెవులకు అయ్యో చచ్చా చచ్చా అనే కేకలు స్పష్టంగా వినిపించినాయి. వెంటనే కపి ఇదిగో వస్తున్నా వస్తున్నా అని మారుకాక వేస్తూ ఆ శబ్దం వచ్చిన దిక్కుకు పరిగెత్తింది. చూడగా ఒక చెట్టు, ఆ చెట్టు క్రింద ఒక మురికి గుంట. అది ఎంతో లోతుగా ఉంది. నిలువలేనంతగా దుర్వాసన కొట్టుతూ ఉంది. అందులో ఒక మనిషి పడి పైకెక్కలేక గిలగిలా తన్నుకుంటున్నాడు. వాని దీనస్థితి చూసేసరికి కపి గుండె కరిగిపోయి కన్నీరు రాల్చింది. క్షణమైన ఆలస్యం చేయక ఆ గుంటలోకి దుమికింది. దుమికిన వెంటనే ఆ మనిషిని తన వీపుపైన ఎక్కించుకుని ఒక్క ఎగురెగిరి వానిని గట్టుకు తెచ్చి చేర్చింది. అంతేకాదు, మహాకవి వానిని గట్టుపైన ఉండే ఒక చట్రాతి మీద పరుండబెట్టి తినటానికి మంచి మంచి ఫలాలు తీసుకువచ్చింది, ఇచ్చింది. పైగా వనంలో నుంచి మూలికలు తెచ్చి వానికి తగిలిన గాయాలు కట్లు కట్టింది. ఈ విధమైన ఉపచర్యలు జరగగానే ఆ మనిషికి బాధలు తగ్గి ఆదమరిచి నిద్రించాడు. కొంతసేపు గాఢ నిద్ర అయిన తర్వాత వానికి మెలకువ వచ్చింది. కంటికి రెప్పలాగా తనను కనిపెట్టి పక్కనే కూర్చుని ఉన్న కపి కంటపడగానే ఆ మనిషికి మనసులో అనేకమైన భావాలు కలిగినాయి. ఏమనుకున్నాడో ఏమో, ఓ కపి, నన్ను శ్రమపడి మోసి తెచ్చి అలసిపోయి ఉన్నావు పాపం, నీవు కూడా కాస్తసేపు నిద్రపో అన్నాడు ఎంతో ఆప్యాయంగా.
మనిషి మాటలు నిజమేనని నమ్మి కపి బడలిక చేత కన్నులు మూసుకుని నిద్రపోసాగింది. ఎప్పుడైతే తనను నమ్మి కపి నిద్రపోసాగిందో ఆ క్షణమందే వాని మనసులో ఒక దురుద్దేశం కలిగింది. ఈ కోతిని చంపి దీని మాంసం ఆరగించినట్టయితే బాగుండును కదా అని. కపి చేసిన మేలు మరచినవాడు, దయాదాక్షిణ్యాలు కొంచెమెలా లేనివాడు ఆ పరమ దుర్మార్గుడు. ఆ వెంటనే ఒక పెద్ద బండ ఎత్తుకువచ్చి పడుకుని ఉన్న కపి నెత్తి మీద విసిరాడు. అయితే గురి తప్పి ఆ బండరాయి కొంచెం అవతల పడటం చేత అది కపికి తగలక తప్పిపోయింది. రాయి కింద పడగానే పెద్ద శబ్దమై కపికి మెలకువ వచ్చింది. కపి మేలుకొనటం చూడగానే ఆ దుర్మార్గుడు మనసులో రాయి పడినట్టయింది. తాను తాను ఒకటి తెలిస్తే దయ్యం ఒకటి తెలుసుదా అని ఈ భయం చేత వానికి సగం ప్రాణాలు ఎగిసిపోయాయి. అప్పుడు మేలుకొని ఉన్న మహాకపి ఆ మనిషి ముఖం చూసి కింద పడి ఉన్న రాయిని చూచింది. వేరే సాక్ష్యం అక్కర్లేకుండానే వాని ద్రోహచింత ఇట్టేదానికి అర్థమైపోయింది. కానీ కపి మాత్రం ఇందుకు ఎంత మాత్రం ఆవేదన పడలేదు. ఇప్పటికే సగం సచ్చి ఉన్నాడు, అటువంటి వాణ్ణి మళ్ళీ చంపడం ఒక గొప్ప కాదు అని తలచి కపి వానిని ఏమి పలకరించగానే చూస్తూ ఊరుకున్నది. అయితే ఆ చూపే వానిని అగ్నిలాగా కాల్చివేయొచ్చింది. అప్పుడు మహాకపి రూపంలో ఉన్న బోధిసత్వుడు వానికి ఇలా హితవు చెప్పాడు. నాయనా, నేనేదో నీకు హాని చేస్తానని భయపడవద్దు. అయితే నీవు చేయబోయిన ఈ దుండ దుండగాన్ని ఇక్కడ జంతువులు ఏమాత్రం పసికట్టినా నిన్ను నిమిషం కూడా నిలవనీయవు. అవి లేచి ఇక్కడికి రావటానికి ముందుగానే నిన్ను భద్రంగా ఈ అడవి దాటించేస్తాను, రా నాతో అంటూ వానిని కపి అడవి దాటించింది. తన దారిని తను వెళ్ళిపోయింది. వాడు అడవి దాటి వెళ్ళిన కొద్ది రోజులకే చేసిన పాపాలకు ఫలితంగా అనేకమైన బాధలు పట్టుకుని పీడించినాయి. కడుపున పుట్టిన పిల్లలే వాణ్ణి ఇంటి నుండి తరిమేశారు. బంధువులు దూరమయ్యారు. ప్రాణమిచ్చే స్నేహితులు పెడముఖం పెట్టి తప్పించుకొని పోసాగారు. ఈ స్థితిలో ఆ దుర్మార్గుడు గత్యంతరం లేక ఊరు విడిచి వెళ్ళిపోవలసి వచ్చింది. పోయి పోయి మళ్ళీ దూరాన ఉండే అడవులకు చేరుకొని తను చేసిన పాపాలకు తగిన ప్రాయశ్చిత్తం పొందాడు. మిత్రద్రోహులకు ఎన్నటికైనా ఈ గతి తప్పదు కదా. విన్నారు కదండి. ఇప్పుడు మరో చక్కని చందమామ కథను విందాం.
భల్లూక తల్పం అనే మరో చక్కని చందమామ కథను విందాం. పరోపకారి అయిన ధర్మసింధువు నేపాల దేశానికి రాజుగా ఉండేవాడు. ఆయన త్యాగమూర్తి. ధర్మసింధువుకు మారువేషాలతో ఎంత దూరమైనా పాదచారిగా ప్రయాణం చేయటం మామూలే. ఒకప్పుడు ధర్మసింధువు మామూలు ప్రకారం బయలుదేరిపోయి కొన్నాళ్లకు ఒక పర్వత ప్రాంతం చేరుకున్నాడు. మరి కొంత దూరంలో ఒక అగాధమైన లోయ తగిలింది. అటుపైన ఆయనకు దారి తెన్ను కనిపించలేదు. ధర్మసింధువు అక్కడనే నిలబడి ఆలోచించి అంతట్లో ఒక లోయ ప్రక్క నుండి ఒక ఆజానుబాహుడు వచ్చి ఎదురుపడ్డాడు. అతను దగదగా మెరిసే దుస్తులు వేసుకున్నాడు. చక్కటి చేతికర్ర పట్టుకుని ఉన్నాడు. మంచి బలశాలి, అందగాడు, మాటకారిని, పెద్ద మనిషిగా కూడా ఉన్నాడు. ఆ పెద్ద మనిషి సామాన్యుని వేషంలో కనపడే ధర్మసింధువుకు ఎదురు వచ్చి, బిడ్డ, అలసిపోయినట్టున్నావే, ఎవరు నీవు, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎక్కడికి వెళ్ళాలి, రా నాయన, నాతో వచ్చేసేయ్. ఇలాగే పాపం వేలనక పాలనక ఎంతోమంది ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అటువంటి వారికి రాత్రిపూట బస ఇచ్చి సదుపాయం చేయకపోతే ఎలా నాయన, రారా అంటూ ఆప్యాయంగా పిలిచాడు. ధర్మసింధువు తన ప్రయాణాన్ని గురించి చెప్పేసరికి ఆ పెద్ద మనిషి, అయ్యో నా తండ్రి, దారి తప్పి చాలా దూరం వచ్చేసావు. ఈ సమయంలో కొండలు కోనలు దాటుకుపోవడం ఎవరికి శక్యం? అయితే ఏమిలే, భయపడకు, నాతో పాటు భోజనం చేసుకుందువు గాని, చిత్రమైన పక్క చూపుతా, దాని మీద పడుకుందువు గాని, తెల్లవారుగానే పోవచ్చు అన్నాడు ఎంతో దయతో. ఇలా ఒక పెద్ద మనిషి అభిమానించి ఆతిథ్యమిస్తానంటే వద్దనటం మూర్ఖత కదా. ఈ ఉద్దేశంతో ధర్మసింధువు పెద్ద మనిషి వెంబడే పోసాగాడు. ఇద్దరూ కలిసి కొండ మీద నడిచి వెళ్తూ ఉండగా దిగువ లోయలో సందడి వినిపించింది. ఆ సందడి చేస్తున్నది ఒకానొక వర్తకుల గుంపు. వాళ్ళు గాడిదలపైన సరుకులు మూట వేసుకుని వస్తున్నారు. ఇది చెవిని పడగానే పెద్ద మనిషి ఇప్పుడే వస్తానని ధర్మసింధువుతో చెప్పి వాళ్ళ వద్దకు వెళ్ళాడు. అయ్యో బాబుల్లారా, ఈ అపరాత్రి వేళ ఈ ప్రయాణమేమిటి? రండి, నాతో రండి. మా ఇంట్లో ఇంత కడుపు చలవ చేసుకుని రాత్రికి విశ్రమించి తెల్లవారగానే లేచి మీ దారిని మీరు వెళ్దురుగాని. ఇవాళ నిజంగా ఎంతటి సుదినం, ఎంత పుణ్యం, ఇంతమంది అతిథులను సేవించుకునే భాగ్యం కలిగింది అంటూ అభిమానంగా వర్తకులందరిని పిలిచాడు. పెద్ద మనిషి ఆ వర్తకులతో మాట్లాడుతూ ఉన్న సమయాన్న అక్కడ ధర్మసింధువుకు ఒక వృద్ధుడు కనిపించాడు. వాడు కట్టెల మోపు ఎత్తుకోలేక అవస్థపడుతున్నాడు.
వానికి సాయం చేద్దామని ధర్మసింధు వెళ్ళేసరికి వృద్ధుడు కుశల ప్రశ్నలు వేశాడు. అందుకు ధర్మసింధువు తన సంగతి సందర్భాల్ని వెల్లడించి తరువాత, తాత, ఒక దయామయుడు కనిపించి ఈ రాత్రికి ఇక్కడ ఉండిపోమ్మని నన్ను ఎంతో ఆప్యాయంగా కోరాడు అని చెప్పాడు. ఈ మాటలకు వృద్ధుడు తల వంచి పెద్దగా నిట్టూర్చాడు. అయ్యో, నిన్ను మాయలో వేశారురా బిడ్డ. ముక్కు పచ్చలారని నిన్ను చూడగానే నాకు కడుపు తరుక్కుపోతుందే. నీవనుకుంటున్న ఆ దయామయుడు నిజంగా పెద్ద మనిషి కాదు సుమా, పరమ దుర్మార్గుడు. వాడు చెప్పిన ఈ చిత్రమైన పక్క నిజముంది కాదోయ్ నాయనా, అది మహాతల్పం అంటూ మళ్ళీ నిట్టూర్చాడు. అంతటితో ధర్మసింధువు తృప్తిపడి ఊరుకోలేదు. పెద్ద మనిషిగా నటించే ఆ దుర్మార్గుని గురించి ఇంకా చెప్పమని ఆత్రంగా అడిగాడు. అప్పుడు వృద్ధుడు ఇలా ప్రారంభించాడు. నాయనా, వీడొక రక్కసుడు, పేరు ధూర్తకేతు. ఇష్టం వచ్చినట్టుగా బంగారం తయారు చేయవలనే కాంక్షతో అసురశక్తి అనే ఒక రాక్షసుని ప్రార్థించాడు. వాని భక్తికి మెచ్చి అసురశక్తి ప్రత్యక్షమైంది. కేతు, నీ భక్తికి మెచ్చాను. నీ కోరిక నెరవేరాలంటే అదిగో ఆ మూలనున్న మంచం తీసుకో. దీని పేరు భల్లూక తల్పం. ఇది ఎలుగుబంటి రోమాలతో తయారైన మహిమగల మంచం. ఈ మంచానికి సరిగా సరిపడే పొడవుగల నరుణ్ణి తెచ్చి నాకు బలి ఇచ్చినాడు నీ కోరిక నెరవేరుస్తానని చెప్పి మాయమైంది. ధూర్తకేతు సంతోషించి గుడిలోని ఆ తలపం ఇక్కడికి తీసుకువచ్చాడు. ఈ భవనం నిర్మించాడు. లోయ దగ్గర కాచుకుని ఉండి వచ్చేపోయే బాటసారులను ఆతిథ్యమిస్తానని రమ్మంటాడు. తన తల్పాన్ని గురించి ఎంతగానో పొగుడుతూ చెప్పి అమాయకులైన ప్రయాణికులను ఆకర్షించి మోసగిస్తాడు. ఎంతకాలం నుంచో ప్రజలను తన భవనంలోనికి లాక్కుంటూ తల్పం మీద పడుకున్న తర్వాత వాళ్ళ పొడవు ఎక్కువైతే తల్పానికి సరిపడేటట్టుగా కాళ్ళకు కట్టుకట్టి పొట్టి చేయటానికి చూస్తాడు. పొడవు సరిపోకపోతే నిర్దాక్షిణ్యంగా కాళ్ళు పట్టి సాగదీస్తాడు. ఈ యాతనలు భరించలేక జనం చేస్తున్నారు. అయితే ఈ తల్పానికి సరిగా సరిపడిన పొడవుగలవాడిని నువ్వొక్కడవే, నేనొక్కడే అని చెప్పి ఊరుకున్నాడు. ఇలా అనేసరికల్లా ధర్మసింధువు, మరి తాత, నువ్వు ఇంకా బతికే ఉన్నావేం? నిన్ను శక్తికి బలివ్వలేదా అని అడిగాడు. అందుకు ముసలివాడు ఇలా చెప్పాడు. నాయన, చాలా కాలం క్రిందట నీలాగే నేను ఈ దారిని ప్రయాణం చేయవలసి వచ్చింది. నన్ను ధూర్తకేతు ఎంతో ఆప్యాయంగా ఆహ్వానించి తన భవనంలోనికి తీసుకువెళ్ళాడు. దివ్యమైన భోజనం పెట్టించాడు. ఆ తలపం చూపించి హాయిగా నిద్రించమని చెప్పి వెళ్ళిపోయాడు. మామూలుగా పడుకున్నాను. నా పొడవు ఆ తలపం కన్నా సుమారు ఒక మూర ఎక్కువగా ఉన్నది. ఇదేదో చిత్రంగా ఉన్నదని అనిపించింది. ఎంతకు నిద్ర పట్టింది కాదు.
అప్పుడు తలగడ తీసి కాలు వైపు తల పెట్టుకుని కాళ్ళు చాచి పడుకునేసరికి నా పొడవు ఆ తలపం పొడవునకు సరిగా సరిపోయింది. తలపంలో ఉండే మర్మం తెలిసిపోయింది. నిద్ర పట్టకపోవడానికి కాళ్ళు మూసుకుని అలానే పడుకున్నా. ఒక రాత్రి వేళ ధూర్తకేతు వచ్చి చూచేసరికి నేను తలపానికి సరిగా హెచ్చు తగ్గులేమీ లేకుండా ఉండడం గమనించాడు. ఇంతకాలానికి తన శక్తికి తగిన మనిషి దొరికాడు కదా అని ఉప్పొంగిపోయాడు. నాటి నుంచి వాడు నన్ను ఎంతో దయగా చూస్తూ ఏ లోపము రాకుండా పోషిస్తూ వచ్చాడు. తర్వాత బలివేయడానికి సుముహూర్తం పెట్టించాడు. ఈ సంగతి పరిచారకుల వల్ల నాకు ముందుగానే తెలిసింది. బలికి ముందటి రాత్రి అర్ధరాత్రి వేళ మళ్ళీ నా గదిలోకి వచ్చి ఒకసారి నన్ను వాడు చూచాడు. అప్పుడు కావాలనే నేను తలవైపు సవ్యంగా పడుకుని ఉన్నా. చూడగా నా కాళ్ళు తలపానికి సుమారు మూరడు పొడవు హెచ్చుగా కనిపించినాయి. ఇది చూస్తూనే ధూర్తకేతు తబ్బిబ్బులైపోయాడు. వాడికి ఏమీ అర్థపట్టలేదు. గత రాత్రి తలపానికి సరిగా ఉన్న మనిషి తెల్లవారేసరికి హెచ్చు పెరిగి ఉన్నాడేమిటి అనుకుని ఆశ్చర్యపడ్డాడు. తల్పమైతే ఆత్రం కొద్దీ తెచ్చాడే కానీ శక్తిని అడిగి ఈ కీలకం వాడు తెలుసుకోలేదు. ఆ శక్తి వీడికి చెప్పనూ లేదు. ఇప్పుడు ఆశ్చర్యం కలిగి ఈ రహస్యం ఏమిటో నన్ను చెప్పమని కూర్చున్నాడు. నేను చెప్పలేదు. నన్ను నానాయాతలను పెట్టాడు. నేను నా పట్టు వదల్లేదు. లాభం లేక విసిగి వేసారి నన్ను ఒక బానిసగా చేసి వేశాడు. వాడు తోడమని చెప్పినన్ని నీళ్లు తోడాలి, మోయ మోయనమన్నవన్నీ కట్టెల మోపులన్నీ మోయాలి. నన్ను ఎన్ని విధాలు హింసించినా ఇప్పటి వరకు ఆ కీలకం నేను వాడికి వెల్లడించలేదు. ఇంతవరకు ఆ తల్పానికి సరిపడి శక్తి బలికి పనికి వచ్చే మనిషి మరొకడు దొరకనూ లేదు అని చెప్పడంతో లోయలోని వర్తకుల గుంపును వెంటపెట్టుకుని ధూర్తకేతు చక్కా వస్తున్నట్లు చప్పుడైంది. ఇది కనిపెట్టి ముసలివాడు ధర్మసింధువుకు ఒకే ఒక రహస్యం చెవిలో చెప్పాడు. సంతోషంతో సరే అన్నాడు ధర్మసింధువు. ఆ రోజున దొరికిన అతిథులందరిలో ధర్మసింధువే అందంగా పొందిగ్గా కనపడటం వల్ల దివ్యమైన భోజనం పెట్టించి ముందుగా ధర్మసింధువునే తన తల్పం మీద పడుకోమన్నాడు ధూర్తకేతు. ధర్మసింధువు ఏమీ ఎరుగని అమాయకుల్లా పోయి అటువంటి తల్పం మీద పడుకోవడం తనకు కొరత అయినట్టు నటించాడు. నటించి కాళ్ళవైపు తలపెట్టుకు పడుకున్నాడు. ధూర్తకేతు ఒక రాత్రి వేళ వచ్చి చూడగా అతని తల్పానికి సరిగా సరిపో ఉండటం గమనించి పొంగిపోయాడు.
ఈ సందట్లో వాడు వర్తకుల గుంపును మరిచిపోయాడు. నాటి నుంచి ధర్మసింధువు మీదనే దృష్టి పెట్టి అతనిని అన్ని విధాలా సదుపాయంగా పోషిస్తూ వచ్చాడు. వారిని నమ్మి స్వేచ్ఛగా వదిలిపెట్టాడు. ధర్మసింధు కూడా యజమాని పట్ల విశ్వాసంగానే ఉంటూ వచ్చాడు. ఇన్నాళ్లకు తన దేవి బలికి తగినవాడు దొరికాడు కదా అనే సంతోషంతో ప్రపంచమే మరిచి సంచరింపసాగాడు ధూర్తకేతు. ఈ లోపల ధర్మసింధువు ఎన్నోసార్లు ముసలివాడిని కలుసుకుని సలహా చేశాడు. ఇద్దరూ కూడగలుపుకుని ఒక నిశ్చయానికి వచ్చారు. ఆ నిశ్చయం ప్రకారం ఒక రోజున ధూర్తకేతుకు మంచి మాటలు చెప్పి వాడు కాళ్ళవైపు తలపెట్టుకుని తలపం మీద నిద్రించేటట్టు ధర్మసింధువు యుక్తి చేశాడు. ధూర్తకేతు ఆ తలపానికి సరిగా సరిపడ్డాడు. వాడు నిద్రించే సమయాన్న తల్పంతో సహా ధూర్తకేతును దేవి విగ్రహం ముందు పెట్టడానికి ఇదివరకే ఏర్పాటు చేశాడు. దేవి ప్రత్యక్షమైంది. తలపానికి సరిగా సరిపడి ఉన్న ధూర్తకేతును ముసలివాడు ధర్మసింధువు కలిసి బలి చేయబోయారు. కానీ దేవి తన భక్తుడైన ధూర్తకేతు పైన దయతలచి వాడికి మరొక ఉపాయం చెప్పి సాగనంపింది. వాగ్దానం ప్రకారం అసురశక్తి బంగారం చేసే యోగం ధర్మసింధువుకు చెప్పింది. ధర్మసింధువు తర్వాత బోల్డంత బంగారం తయారు చేసి లోయలో భవనం వశపరుచుకున్నాడు. ముసల్వాణ్ణి గురువుగా భావించాడు. ధూర్తకేతువులా కాక ధర్మసింధువు ఆ దారిన వచ్చే బాటసారులందరకు అది ఆతిథ్యమిచ్చి అందరి పరోప అందరినీ కూడా పరోపకార దీక్షతో జీవితం సార్థకం చేసుకున్నాడు. విన్నారు కదండి. ఇటువంటి చక్కని చందమామ కథలను వినాలనుకుంటే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.